హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఉపిరి స్టోరీ మరొక టూ త్రీ ఎపిసోడ్స్లో కంప్లీట్ చేసుకుని జూన్ ఫస్ట్ నుండి కొత్త స్టోరీ మొదలు పెట్టుకుందాం అనుకున్నాం కదండి. అందుకే స్టోరీ కాస్త స్పీడ్గా కంప్లీట్ అవుతుంది. కొంచెం అర్థం చేసుకుని హ్యాపీగా వినేసి లైక్స్ అండ్ కామెంట్స్ ఇచ్చేయండి. నీ చూపులే నా ఉపిరి episode number one zero six. అలా నేను చనిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడే వర్షిణి నన్ను చూసి కాపాడింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి ఇక్కడికి తీసుకువచ్చింది. ఇందులో వర్షిణి తప్పు లేదు, నాదే తప్పు, నేనే అన్ని తప్పులు చేశాను అంటూ బాధపడింది చరణి. ఇదే ఇటువంటి రోజు రాకూడదు అనే ఇన్ని రోజులు నేను నిన్ను కాపాడుకుంటూ వచ్చాను చరణి. ఎప్పటికప్పుడే చక్రీలో మార్పు వస్తుంది అని ఆశించాను, కానీ తనలో మార్పు రాలేదు. అందుకే నేనే మార్పు తేవడానికి ప్రయత్నించి చూశాను, అది కూడా కుదరలేదు. అయినా ఇది నువ్వు చేసిన తప్పు కాదు, నేను చేసిన తప్పు, కేవలం నేను చేసిన తప్పే. అందుకే అందుకే అనుక్షణం నీ గురించి, నీ జీవితం గురించి తపన పడ్డాను. ప్రాణ స్నేహితుడు అని విశ్వనాథ్ని నమ్మి నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. ఆ రోజు ఆ రోజు విశ్వనాథ్ నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పడం వల్లే కదా నువ్వు ఆవేశంలో బాధలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు. నీ పరిస్థితిని క్యాష్ చేసుకుని చక్రి నీ మనసుతో ఆడుకున్నాడు. ఆ రోజు ముందు వెనక ఆలోచించకుండా అటువంటి నిర్ణయం నేను తీసుకుని ఉండకపోయి ఉంటే ఖచ్చితంగా నీ జీవితం ఇలా ఉండేది కాదు. కష్టం సుఖం తెలిసినవాడు, మంచి చెడు ఆలోచించగలిగినవాడు, ఓపిక సహనం కలిగిన వాడని విశ్వనాథ్ నా చెల్లెలకు భర్తగా మారితే బాగుండు అని ఊహించుకున్నాను. కానీ తను ఎంత నైవంచకుడో ఆ రోజే నాకు తెలియలేదు. అందుకే, కేవలం అందుకే ఈ తప్పు జరిగింది. నన్ను క్షమించు చరణి, నన్ను క్షమించు అన్నాడు సంపత్. నన్ను క్షమించు అన్నయ్య, నేను నిన్ను క్షమించడం కాదు, క్షమించరాని నేరం నేనే చేశాను అన్న చరణి మాటలకు అవాక్కయ్యాడు సంపత్. నిజమన్నయ్య, నిన్ను మోసం చేసింది నీ ప్రాణ స్నేహితుడు విశ్వనాథ్ కాదు, నీ ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న నీ చెల్లెలు అంటే నేనే. విశ్వనాథ్ని నీ మాటకు కట్టుబడి నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. కానీ నేను అప్పటికే చక్రి మీద పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయాను. ఆ విషయం చెప్పి నాన్నను ఒప్పించమని అడుగుదామనే నిన్ను ఇంటికి రమ్మన్నాను. కానీ ఇంటికి వచ్చిన నువ్వు నీ ఫ్రెండ్తో నా పెళ్లి జరుగుతుంది అని చెప్పావు. చక్రిపై ఉన్న గుడ్డి ప్రేమతో విశ్వనాథ్ మనసుతో ఆడుకున్నాను. మీ ఇద్దరి స్నేహాన్ని దూరమయ్యేలా చేసి తనని ఒక మోసగాడిగా మీ ముందు చిత్రీకరించాను. మంచితనంతో అతను కూడా నా పరువు పోకూడదు అని ఆలోచించి మౌనంగా ఉండిపోయారు. ఒక చదువు లేదు, పెద్ద ఉద్యోగం లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు అంటూ రకరకాల కారణాలతో తనని హెజిటేట్ చేశాను. నా ఫ్రెండ్తో తనకు ఎఫైర్ ఉందంటూ లేనిపోనివన్నీ సృష్టించి చెప్పాను. పాపం, నేను చేసిన పనుల వల్ల వాళ్ళిద్దరూ ఎంత నరకం అనుభవించారో ఆ రోజు నాకు తెలియలేదు.
కేవలం నా వల్లనే వేరొక అమ్మాయి పరువు పోకూడదు అని ఆలోచించి నేనంటే ఇష్టం లేదని చెప్పి ఆమెను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చారు విశ్వనాథ్. అప్పటికి కూడా తన మంచితనం నాకు అర్థం కాలేదు. అంతేకాదు అన్నయ్య, నువ్వు రాజేశ్వరి విడిపోవడానికి కారణం కూడా విశ్వనాథ్ కాదు, నేనే. నా భర్తపై నాకున్న పిచ్చి ప్రేమతో మీ ఇద్దరినీ విడదీశాను అంటూ చెబుతున్న చరణిని ఆపారు హర్నాథ్. ఇక చాలు, ఆపే చరణి, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడవలసిన అవసరం లేదు. ఇదంతా నువ్వు నిజంగా నీలో మార్పు వచ్చి చెబుతున్నావో లేక మీ అన్నయ్య జీవితంలో ఇంకేదైనా సరికొత్త మార్పు తేవాలి అని ప్రయత్నిస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు. కానీ తన ఆరోగ్య పరిస్థితిని మనసులో పెట్టుకుని మాట్లాడడం అందరికీ మంచిది. దయచేసి నువ్వు ఇంకా మాట్లాడడం ఆపి ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నారు హర్నాథ్ ఆవేశంగా. అసలు చరణి ఏం మాట్లాడుతోందో, హరనాథ్ ఎందుకు తనని ఆపాలి అని ప్రయత్నిస్తున్నారో కూడా అర్థం కాలేదు సంపత్కి. అందుకే మీరాగండి నాన్నగారు, అసలు ఏం జరిగిందో చెప్పు చరణి అంటూ అడిగాడు సంపత్ ఆతృతగా. చరణి నిజం చెప్పాలి అని ప్రయత్నిస్తున్నంతలోగా గట్టిగా చప్పట్ల శబ్దం వినిపించడంతో అందరూ అటువైపుగా చూశారు. నవ్వుతూ గట్టిగా చప్పట్లు కొడుతూ వెల్డన్ చరణి, వెల్డన్ అంటూ అక్కడకు ఎంటర్ అయ్యాడు చక్రి. నేను ఊహించినట్టుగానే ఇక్కడ సీన్ మొత్తం క్రియేట్ అయింది. నువ్వు నీ కుటుంబంతో ఏకమై నా మీదకు దాడి చేయడానికి ప్రయత్నిస్తావు అని ఊహించాను. నేను ఊహించినట్లుగానే ఇక్కడ అంతా జరుగుతోంది. ఇప్పుడేంటి, నిజానిజాలన్నీ చెప్పి నువ్వు సింపతి కొట్టి మంచిదానిలా మార్కులు వేయించుకుందాం అనుకుంటున్నావా? మీరంతా ఏకమైనా కూడా నన్నైతే ఏమీ చేయలేరు. కానీ ఒక్క విషయం మీతో చెప్పాలనిపించింది. మీకు తెలియని ఎన్నో వింతలు విశేషాలు మీ జీవితంలో చోటు చేసుకున్నాయి. కానీ అందుకు ముఖ్యమైన కారణం ఎవరు అన్నది మీకు తెలియదు. కానీ ఆ విషయం కూడా తెలియాలి కదా. అందుకు ముఖ్యమైన పాత్రధారిని, సూత్రధారిని కూడా నేనే అంటూ గట్టిగా నవ్వాడు చక్రి. నా వ్యాపార సామ్రాజ్యాన్ని కొల్లగొట్టి నా జీవితాన్ని చిన్న భిన్నం చేసి కుటుంబం మొత్తం రోడ్డు పాలయ్యేలా చేసి మీరు సంతోషంగా ఉంటే ఎలా చూస్తూ ఉండగలననుకుంటున్నారు? అందుకే మీ జీవితాల్లో కూడా సంతోషం లేకుండానే చేశాను. నేను ఏం చేయాలనుకున్నానో అన్నీ ప్లాన్ ప్రకారం చేసుకుంటూ ఎవ్వరికీ అనుమానం రాకుండా మేనేజ్ చేశాను.
ఎలా అనుకుంటున్నావు కదా, అలానే సంపత్ చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు రాజేశ్వరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావన్న విషయం నాకు తెలిసింది. అప్పటికే రాజేశ్వరి తండ్రి పెట్టిన కండిషన్ ప్రకారం మీ నాన్న నువ్వు వ్యాపారంలో ఎదగాలని తన కష్టార్జితం మొత్తం పెట్టుబడిగా పెట్టి నీ చేత వ్యాపారం మొదలుపెట్టించాడు. కానీ ఆ వ్యాపారం ఆదిలోనే అంతమయ్యేలా నేను ప్లాన్ చేశాను. దానివల్ల లాభాలు రావాల్సిన ప్లేస్లో నీకు నష్టం ఎదురైంది. చరణి తనతో పెళ్లి ఇష్టం లేదు అని చెప్పిన తరువాత చక్రిని నాకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నీది, లేదంటే మా అన్నయ్యని రాజేశ్వరిని కలవనివ్వకుండా చేస్తానంటూ బెదిరించింది మీ చెల్లి చరణి విశ్వనాథ్ని. పాపం భయపడిపోయాడు విశ్వనాథ్. అందుకే మీ నాన్నతో మా పెళ్లి గురించి మాట్లాడడానికి ప్రయత్నించాడు. కానీ మీ నాన్న ఒప్పుకోలేదు. నేను చరణిని బలవంతంగా ఒప్పించి పారిపోయి నాతో వచ్చేటట్లు చేసి పెళ్లి చేసుకున్నా. మీ నాన్న చెప్పిన తీర్పు వల్ల మా ఆస్తులు మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాం. అది చరణి కూడా భరించలేకపోయింది. నా బ్రతుకు ఇలా అయినందుకు మీరు కూడా ఆ బాధను అనుభవించాలి అని అనుకుంది. అందుకే సంపత్కి రాజేశ్వరికి పెళ్లి కాకూడదు అంటూ తన బాధలో ఏదేదో మాట్లాడింది. ఆ మాటలను నేను నిజం చేయాలి అనుకున్నాను. డబ్బున్న రాజేశ్వరిని భార్యగా వస్తే నీ ప్రేమతో పాటు నీ స్థాయి కూడా పెరుగుతుంది. అప్పుడు వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఇక మా వైపు కూడా చూడవు. అందుకే రాజేశ్వర్ని నీ జీవితంలోకి రానివ్వకూడదు అనుకున్నాను. నీ బిజినెస్కి మీ నాన్న చాలా పెట్టుబడి పెట్టారు. అయినా కూడా ఇంకా నీకు డబ్బు అవసరం పడేలా చేశాను. అప్పుడు మీరు డబ్బు గురించి గిలగిలా తన్నుకోవడం చూసి రాజేశ్వర్ని తన తండ్రి నీకిచ్చి పెళ్లి చేయడు అనుకున్నాను. కానీ నా ప్లాన్ వికటించింది. అటువంటి పీక్ టైంలో విశ్వనాథ్ తండ్రి మీ నాన్న ద్వారా సహాయం చేశారు. పాపం ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి మరీ డబ్బు తీసుకుని వచ్చి మీ నాన్న చేతిలో పోశాడు. ఆ సంతోషంలో శిశిరను నీకు ఇచ్చి పెళ్లి చేయాలి అని మీ నాన్న నిర్ణయించుకున్నారు. అప్పటికి నువ్వు రాజేశ్వరి ప్రేమించుకుంటున్న విషయం మీ నాన్నగారికి తెలియదు. అందుకే శిశిరను తన ఇంటి కోడలుగా చేసుకుంటానని మాట ఇచ్చారు మీ నాన్న. పాపం విషయం తెలిసిన వెంటనే విశ్వనాథ్ కూడా ఊరుకోలేదు. మీ నాన్నతో మాట్లాడడానికి ప్రయత్నించారు. కానీ అదృష్టవశాత్తు తన తండ్రికి అనారోగ్యం చేయడంతో సడన్గా నీకు పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నారు. ఇక ఆ విషయాన్ని నేను ఉపయోగించుకుని రాజేశ్వరి మైండ్లో లేనిపోనివన్నీ ఎక్కించడం మొదలుపెట్టాను. నువ్వు శిశిర ఒక్కసారి కూడా ఒకరినొకరు చూసుకోకపోయినా ఒకరితో ఒకరికి ఎప్పటి నుండో ప్రేమ ఉంది అని నమ్మించాను.
నేను క్రియేట్ చేసిన ఫొటోస్ చూసి రాజేశ్వరి నిజమని నమ్మింది. నిలదీయడానికి వచ్చేలోగా నిజంగానే నువ్వు శిశిర మెడలో తాళి కడతాను అని మీ నాన్నకు మాట ఇచ్చావు. అంతే, అది చూసిన రాజేశ్వరి ఆవేశంతో నీకు దూరమైంది. మనసులో పగను పెంచుకుంది. పాపం ఈ విషయాలేవీ తెలియని విశ్వనాథ్ రాజేశ్వరిని నిన్ను ఒక్కటి చేయాలని నానా ప్రయత్నాలు చేశాడు. కానీ అవేవీ కుదరనివ్వకుండా తన ద్వారానే తన చెల్లిని నీ జీవితంలోకి వస్తున్నట్టుగా నువ్వు నమ్మేలా చేశాను. అది నమ్మిన నువ్వు విశ్వనాథ్ని దూరం పెట్టి తన జీవితం నీ జీవితం, నీ చెల్లెలు వల్లే దారి తప్పడానికి కారణం విశ్వనాథే అని పూర్తిగా నమ్మేశావు. ఆ తర్వాత చాలానే చేశాను నిన్ను నీ స్నేహితుడిని కలవకుండా చేసేందుకు. నా గురించి తెలుసుకున్న నువ్వు నన్ను చరణిని ఇంట్లోకి తెచ్చుకుని పెట్టుకున్నావు. లక్షలు లక్షలు ఇచ్చి మరీ నన్ను పోషించావు. ఎంత జరిగినా ఏ రోజు నన్ను అనుమానించిన నా పెళ్ళాం, అదే నీ చెల్లెలు, ఈరోజు తెగించి మాట్లాడింది. నన్ను అనుమానించి అవమానించేలా మాట్లాడింది. అందుకే ఇంట్లో నుండి గెంటేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా నా పగ తీరలేదు కదా, అందుకే బ్రతకనిచ్చాను. బట్ ఈరోజు నీతో చేయి కలిపింది కాబట్టి దాన్ని బ్రతకనివ్వను అంటూ చరణీపై దాడి చేశాడు చక్రి. వెంటనే యాక్టివ్ అయిన వరుణ్ వచ్చి చక్రిని అడ్డుకున్నాడు. చక్రి రెండు చేతులు వెనక్కు గట్టిగా పట్టుకుని తన చేతిలో ఉన్న కత్తి కింద పడేలా చేశాడు. గట్టిగా పిడిగుద్దు గుద్దేందుకు పిడికిలి బిగించి పైకెత్తిన వరుణ్ సంపత్ వద్దు అని ఆపడంతో ఒక్కసారిగా ఆగిపోయాడు. వద్దు వరుణ్, తనని విడిచిపెట్టే అన్నాడు సంపత్. సంపత్ మాటలకు ఆశ్చర్యపోయాడు వరుణ్. వరుణ్ విడిచిపెట్టడమే ఆలస్యం, అక్కడి నుండి పారిపోయాడు చక్రి. విన్నావు కదా సంపత్, జరిగిన ఏ ఒక్క విషయంలోనూ విశ్వనాథ్ ప్రమేయం లేదు. తను నిజంగానే నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా స్నేహితుడిగా ఆరాధించాడు కాబట్టి నీ కుటుంబం గురించి అంతగా ఆరాటపడ్డాడు. నీలాంటి మంచి వ్యక్తి తన చెల్లెలకు భర్తగా మారబోతున్నాడు అని తెలిసి కూడా నీ ప్రేమ గెలవాలి అని ప్రయత్నించాడు. కానీ రాజేశ్వరి తండ్రి మీ ప్రేమను అంగీకరించలేదు. నన్ను బలవంతంగా ఒప్పించి విశ్వనాథ్ రాజేశ్వరి ఇంటికి తీసుకుని వెళ్ళాడు మాట్లాడేందుకు. కానీ అతని యాటిట్యూడ్, గర్వం నాకు నచ్చలేదు. అయినా మనసు చంపుకుని రాజేశ్వరిని కలిశాను. కానీ పరిస్థితులు సహకరించలేదు. నువ్వు నీ స్నేహితుడిని అనుమానించి అవమానించి దూరం కానీ పెట్టావు. కానీ విశ్వనాథ్ ఏ రోజు నీ గురించి ఆలోచించటం, తపన పడ్డం మానలేదు. ఎన్నో విషయాల్లో నీకు తెలియకుండానే నీకు సహాయపడ్డాడు, దన్నుగా నిలబడ్డాడు. అందుకే కేవలం తన వల్లనే నిలబడ్డ నీ వ్యాపార ప్రపంచంలో తనని భాగస్వామిగా చేశాను నేను. ఇప్పటికైనా ఆలోచించి నిర్ణయం తీసుకో సంపత్.
ఆవేశంలో కాదు అన్నారు హర్నాథ్. అప్పటికే అక్కడ ఉన్న రాజేశ్వరి కంటపడింది సంపత్కి. సంపత్ ఐశ్వర్యమంతా పోగొట్టుకుని రెస్ట్ హౌస్లో ఉండడంతో తనని చూసి వెళ్లేందుకు వచ్చిన రాజేశ్వరి అనుకోకుండా అక్కడ జరిగిన పరిస్థితులన్నీ చూసి నిజానిజాలు తెలుసుకుంది. దాంతో ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఆమెకు. అందుకే సంపత్ ఆమె వైపు చూడగానే అక్కడి నుండి మౌనంగా వెనక్కు వెళ్ళిపోయింది. సంపత్ కూడా ఆమెను ఆపేందుకు ప్రయత్నించలేదు, మౌనంగానే ఉండిపోయాడు. వర్షిణిని మాత్రం దగ్గరగా తీసుకుని నన్ను క్షమించు వర్షిణి అన్నాడు సంపత్. అంతకు మించి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ఆలోచనలతోనే సావాసం చేస్తూ జాగారమే మిగిలింది సంపత్కి. నిజాన్ని తెలుసుకున్న రాజేశ్వరికి కూడా రాత్రంతా నిద్ర పట్టలేదు. తను ఎన్ని సంవత్సరాలు ఎంత తప్పు చేసిందో అర్థం చేసుకుంది. తన తండ్రి ఆడిన డబుల్ గేమ్ తను అర్థం చేసుకోలేకపోయింది. ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి చెప్పిన మాటలు నమ్మింది. అందుకే బాధ నిండిన మనసుతో ఆలోచనలో పడింది. రాజేశ్వరి సంపత్ తనను మోసం చేయలేదు అని కేవలం తన ఆవేశం వల్లే సంపత్ని దూరం చేసుకున్నందుకు బాధపడింది. ఇకపై సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి పోటీగా వస్తూ తనని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని నిర్ణయించుకుంది. వర్షిని అటెండ్ కాకపోవడం వల్ల కోల్పోయిన ఎమ్మెల్సీ కంపెనీ ప్రాజెక్ట్ మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చేందుకు ముందుకొచ్చింది. సంపత్ ఫోన్ చేసి మాట్లాడడం వల్లే ఆ ప్రాజెక్ట్ మీటింగ్కి మళ్ళీ వాళ్ళు ఒప్పుకోవడంతో ఇంట్లో అందరూ సంతోషపడ్డారు. ఈసారి వర్షిని వరుణ్ ఇద్దరూ కలిసి వెళ్ళి ప్రాజెక్ట్కి సంబంధించి అన్ని విషయాలు మాట్లాడి సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ ఫైనలైజేషన్ చేసుకున్నారు. ఎన్నో సంవత్సరాల తరువాత సంపత్ తన మనసులో ఉన్న ప్రేమను శిశిరకు తెలియజేశాడు. మనస్ఫూర్తిగా నవ్వాడు. శిశిరను భార్యగా ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. ఇన్ని ఆనందాల మధ్య సంపత్ ఆరోగ్యం కూడా నెమ్మదిగా కుదుటపడడం మొదలైంది. ఇక ఇంట్లో సంతోషాల వెల్లువ కూడా మొదలైంది. చరణి కూడా మారిపోవడంతో రమ్య రాజీవ్ల పెళ్లికి ఎటువంటి అడ్డు చెప్పలేదు. సంపత్ కూడా పూర్తి ఆరోగ్యంగా మారాడు. బిజినెస్ ముందు కంటే ఇంకా స్పీడ్ అందుకుంది. అందుకు కారణం సంపత్కి తోడుగా వరుణ్ వర్షిని ఉండటం. గ్రాండ్గా నిశ్చితార్థ వేడుకలు జరుగుతున్నాయి. నిశ్చితార్థం డేట్ కూడా దగ్గర పడడంతో అందరూ హ్యాపీగా షాపింగ్ చేస్తున్నారు. ఆడవాళ్ళందరికీ తోడుగా వరుణ్ వెళ్ళాడు. అలాగే రాజీవ్ కూడా వచ్చాడు. షాపింగ్కి వెళ్ళిన దగ్గర నుండి వర్షిని అందరితో కలిసి ఉన్న తన చూపులు వరుణ్ వైపే ఉన్నాయి. వర్షినికి బట్టలు సెలెక్ట్ చేసేందుకు వరుణ్ నానా తంటాలు పడడం ఎవరూ గమనించడం లేదు అనుకున్నారు. నిజానికి అందరూ షాపింగ్లో బిజీగా ఉన్నారు. ఎవ్వరూ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో కనీసం కూడా పట్టించుకోవటం లేదు. కానీ చరణి మాత్రం వాళ్ళిద్దరి అవస్థలు గమనించింది బాగానే.
వర్షిని ఏ చీర తీసుకున్నా అది తనకి సూట్ అవుతుందో లేదో ఎదురుగా ఉన్న మిర్రర్లో కనపడేలా వరుణ్ నిల్చుని సైగలు చేయడం, కాసేపు ఆగు అందరూ వెళ్ళిపోయాక మనం షాపింగ్ చేసుకుందాం అన్నట్లు చెప్పడానికి ప్రయత్నించడం అన్నీ చరణి గమనించింది. అందుకే నవ్వుతూ, వదిన పెద్దవాళ్ళం కదా, ఇంకా మనం ఇక్కడుండి ఏం షాపింగ్ చేస్తాం, పిల్లలు వాళ్ళు చూసుకుంటారులే, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా అంది శిశిరతో. అదేంటి చరణి, పిల్లలు వాళ్ళకి పద్ధతులు సంప్రదాయాలు తెలియవు, అందుకే మనం వెళ్ళాలి అని ఇంటి దగ్గర పట్టుబట్టి మరీ తెచ్చావు, ఇప్పుడేమో వెళ్ళిపోదామంటున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది శిశిర. నేనా మాట అన్నది నిజమే వదిన, కానీ పిల్లల మనసులు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా అంటూ శిశిర వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ వర్షిణి వెనక దూరంగా నిల్చుని వర్షిణితో సైగలు చేసి మాట్లాడుతున్న వరుణ్ వైపు చూపించింది చరణి. అంతేకాకుండా పీకల్లోతు ప్రేమలో ఉన్న రమ్య రాజీవ్ కూడా పక్కన ఎవరున్నారు అన్న విషయం మర్చిపోయారు. మాట్లాడుకుంటూ సరదాగా ఒకరిని ఒకరు ఆట పట్టించుకుంటూ షాపింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళ అవస్థలు చూసిన శిశిరకు నవ్వు అయితే ఆగలేదు. ఓహో అదా విషయం, మన మైండ్కి ఈ మాత్రం కూడా తట్టలేదు, అనవసరంగా వచ్చినట్టున్నాం అంటూ గుసగుసగా చరణితో చెప్పింది శిశిర. అందుకే వదిన, ఇప్పటికైనా మన పెద్దరికం నిలబెట్టుకుందాం, ఏదో ఒక కారణం చెప్పి వెళ్ళిపోదాం అంది చరణి నవ్వుతూ. వెంటనే వరుణ్ణి పిలిచింది శిశిర. వరుణ్, ఇక్కడ షాపింగ్ మీరు చేయండి, అత్తయ్యకి కాస్త ఇబ్బందిగా ఉంది అంటోంది, అందుకే మేమిద్దరం ఇంటికి బయలుదేరుతాం అంటూ చెప్పింది శిశిర. సరే అమ్మా, నేను కూడా వస్తాను అన్న వరుణ్ణి వద్దని ఆపింది. మేము డ్రైవర్తో వెళ్తాం, కానీ నువ్వు వర్షినికి దగ్గరుండి షాపింగ్ చేయించి కాసేపు అలా టైం స్పెండ్ చేసి నెమ్మదిగా ఇంటికి రండి, ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, అర్థమైంది కదా అంటూ కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చెప్పింది శిశిర. కాస్త సిగ్గుగా అనిపించింది వరుణ్కి, కానీ తన మనసు అర్థం చేసుకున్న తల్లిని చూసి లోలోపలే సంతోషంగా కూడా ఉంది. ఇంటికి వెళ్ళిన శిశిర చరణిలను చూసి ఆశ్చర్యపోయాడు సంపత్. అదేంటి అంతమంది షాపింగ్కి వెళ్ళి మీరిద్దరే తిరిగి వచ్చారు, అసలేం జరిగింది అన్నాడు సంపత్ ఆశ్చర్యంగా. ఏం లేదండి, వాళ్ళు వయసులో ఉన్నారు, సరదాగా షాపింగ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకే ఎంగేజ్మెంట్లో ఆ రోజుకి కావలసిన ఐటమ్స్ సెలెక్ట్ చేసి మేమిద్దరం వచ్చేసాం అంటూ చెప్పింది శిశిర. మంచి పని చేశారు, సరే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అన్న సంపత్ని ఆపింది చరణి. అన్నయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్న చరణి మాటలకు కాస్త సందేహంగా చూశాడు సంపత్. ఏం లేదన్నయ్య, మనం రమ్య రాజీవ్ల నిశ్చితార్థం గురించి పెళ్లి గురించి ఆలోచిస్తున్నాం, కానీ ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయాము అన్న చరణి మాటలు అర్థం కానట్లుగా చూస్తున్న శిశిర సంపతుల వైపు చూసి నవ్వుతూ, అదే అన్నయ్య, ఒక జంటకి పెళ్లి చేయాలి అని ఆలోచిస్తున్నాం, కానీ పెళ్లి చేసుకున్న జంటకి ఆ తర్వాత కార్యక్రమం చేయాలని మాత్రం మర్చిపోయాం అన్న చరణి మాటలకు అవునన్నట్లుగా చూసుకున్నారు ఇద్దరు.
పంతులు గారిని పిలిచి వీలైనంత త్వరగా వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనిపించింది. మీరేమంటారు అన్న చరణి మాటలకు అప్పుడే అక్కడికి వస్తున్న హర్నాథ్ చాలా బాగుంటుంది అంటాను. మొదటిసారి నా కూతురు మంచిగా ఆలోచించింది అంటాను. ఆలస్యం చేయకుండా ముహూర్తాలు పెట్టించేయమంటాను అన్నారు నవ్వుతూ. ఇక హర్నాథ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఆలస్యమేముంది. ఆఫీస్కు బయలుదేరిన సంపత్ ఇంట్లోనే ఉండిపోయి పంతులు గారికి ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నారు. షాపింగ్ పూర్తి చేసుకుని సరదాగా డిన్నర్ చేసి పిల్లలు ఇంటికి చేరేలోగా వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్కి ముహూర్తం నిశ్చయించుకున్నారు పెద్దలందరూ. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, కాస్త స్పీడప్ అయ్యింది స్టోరీ అని మాత్రం అసలు విసుక్కోకండి. ఈ స్టోరీ త్వరగా కంప్లీట్ అయితే కొత్త స్టోరీ మొదలు పెట్టుకోవచ్చు, అందుకే కొంచెం స్పీడ్గా అవుతుంది. అలాగే లైక్స్ అండ్ కామెంట్స్ కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.